బ్రేకింగ్ చూస్తున్నాం. కడప కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో గందరగోళం నెలకొంది. సర్వసభ్య సమావేశంలో మరోసారి కుర్చీ వివాదం తలెత్తింది. మీటింగ్ హాల్లో కడప, కమలాపురం ఎమ్మెల్యేలకు కుర్చీలు ఏర్పాటు చేశారు. తనకు తెలియకుండా వేదికపై కుర్చీలు ఏర్పాటుపై మేయర్ సురేష్ బాబు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ సమావేశంపై తన ఛాంబర్లోనే నిర్వహించాలని కమిషనర్కు మేయర్ లేఖ రాశారు. మీటింగ్ హాల్లో కాకుండా తన ఛాంబర్లో సమావేశం ఏర్పాటు చేశారు. దీంతో ఎమ్మెల్యే మాధవిరెడ్డి, 8 మంది కార్పొరేటర్లు మీటింగ్ హాల్లో వేచి చూస్తున్నారు. హాల్లోకి రాకుండా మేయర్ ఛాంబర్లోనే వైసీపీ కార్పొరేటర్లు ఉన్నారు. నిబంధనలకు విరుద్ధంగా సమావేశం ఎలా నిర్వహిస్తారు అన్న మాధవిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మేయర్ ఛాంబర్లో సమావేశంపై మాధవిరెడ్డి మండిపడ్డారు.
నా పర్సనల్, నీ పర్సనల్ ఉండదు. When you are entering to the society, ప్రజల కోసం మాత్రమే
ఉంది అధికారులకి. పొద్దున్నుంచి కమిషనర్ వచ్చి అడిగినాడా? మేము వచ్చినాము, ఆల్రెడీ అజెండా సర్వ్ చేశాను. నేను సర్వ్ చేయకుంటే నాకు తప్పు. నేను అజెండా సర్వ్ చేశాను, మా సభ్యులందరూ వచ్చినాము. ఈరోజు అధికారులు లేకుండా నేను చేయాలి. ఎప్పుడు 10 రోజుల ముందే అజెండా సర్వ్ చేశాను. నేను మీటింగ్ కండక్ట్ చేయాలంటే ఎందుకు అజెండా సర్వ్ చేయను? అజెండా సర్వ్ చేశాను, అందరు సభ్యులు సైన్ చేశారు దాంట్లో. అంటే అధికారులు ఒక నియంతకి ఒత్తాసు పలుకుతున్నారు. మేమేమన్నా బయట పెడుతున్నామా? సమక్షంలో అడిగాను, మీటింగ్ హాల్ తెరవండి, ఆఫీసు బద్దలు కొడతాను చెప్పలే, ఆ బీగాన్ని తీయండి అని అడిగాను. ఆ విజ్ఞతకు వదిలేయాలి వాళ్ళకే. మేయర్ గారు ఎంత ఆఫీస్ తాళాలు కూడా మమ్మల్ని అడిగినాడు రిక్వెస్ట్ గా, అతను రౌడీజం కూడా చలాయించలేదు, న్యాయబద్ధంగానే అడిగాడు. అలాంటి వ్యక్తికి మనం జవాబు చెప్పాలని ఆలోచన ఉండాలి వాళ్ళకి, అధికారులకు. ఈ ప్రిమిసెస్ లోనే మేము పెడతాము, అధికారులకు చెప్పి పంపించాను. ఇక్కడే అనవసరం తీర్మానం చేస్తాం, పెడతాము, మీటింగ్ తిప్పుతాం. 10 రోజులు నీ సమక్షంలో మీ మీడియా మేమే పిలిచి అడిగినా కదా, మీటింగ్ హాల్ తెరవండి తెరవండి అని. రాత్రి 11 గంటలకు తెరిస్తే ఎట్లా? ముందుగానే అజెండా పంపించేప్పుడు మీటింగ్ హాల్ తెరవమని అడిగినాడు కదా ఆయన్ని. నన్నే అడుగుతారు, కమిషన్ అడగాలి కదా. 10 రోజుల కిందట అడిగినాడు కదా సార్, మీరు ఎందుకు తీరా ఇప్పుడు డిసైడ్ చేసి ఎట్లా? ఆయన ప్రణాంగంలో ఎక్కడన్నా పెట్టాడు, మీరేం చెప్తారు సమాధానం? ఆయన అడగండి, నన్నే అడుగుతారు. ఎక్కడ కౌన్సిలర్లు నేను చెప్తాను, నా అభిష్టమా? నేను ముందుగానే 10 రోజుల ముందు నేను ప్రణాంగం రాశాను కదా, కార్పొరేషన్ ప్రిమిసెస్ లో జరుపుతాను నేను. ఎక్కడ జరపాల్సింది కమిషన్ వచ్చి నన్ను అడగాలి కదా. అజెండా అందరూ సర్వ్ చేశాను, మీ సమక్షంలో సైన్ చేసి ఆ రోజు కమిషన్ వచ్చి నాతో డిస్కస్ చేసి ఎక్కడ పెట్టాలన్నా సార్ మీరు డిసైడ్ చేసి అక్కడ పెడతాను అడగాలి కదా.
నన్ను అడగకుండా రాత్రి 11 గంటలకి మీటింగ్ హాల్ ముందంతా నేను అడుగుతాను, ఇప్పుడు క్లియర్ చూపించకుండా రాత్రి 11 గంటలకి ఓపెన్ చేసే ఏమిటి దాని ఉద్దేశం ఏమిటి అంటే, ఒకరు తొత్తుగా పనిచేస్తున్నాడే కదా, అధికార పార్టీకి తొత్తుగా పనిచేస్తున్నాడే కదా. అంటే 10 రోజుల కిందట మీతోనే మాట్లాడినా, మీరందరూ పోయి అడిగినారా సమాధానం? అంటే మీకే ప్రెస్ మన అందరికీ ప్రజలకి మన నాయకులకి మధ్యన వారధి లాంటి వాళ్ళు మీరు. మీకే చెప్పలేదంటే ఎవరు చెప్తాడు? అంటే ఆయన ఇష్టానుసారం చేస్తాడా? మీటింగ్ కండక్ట్ చేయాల్సింది నేను, mayor. I will decide place. నన్ను వచ్చి అడిగాడా? అజెండా సర్వ్ చేశానే, కార్పొరేషన్ ప్రిమిసెస్ లో ఉన్నాడే, ఎక్కడ పెట్టాలని అడిగినాడా? వారం ముందు కూడా కార్పొరేషన్ లో కార్పొరేటర్లందరూ పోయి అడిగితే మీకెందుకు ఆ రోజు ఆ సంగతి ఆ రోజు చూస్తారు కదంటే నియంతలాగా వివరిస్తాడా?
ఇప్పుడు ఈరోజు సమావేశం ఎక్కడ నిర్వహిస్తున్నారా?
నిర్వహిస్తాము, కార్పొరేషన్ ప్రిమిసెస్ లో నిర్వహిస్తాం. మెజారిటీ పీపుల్స్ మేము ఎక్కడుంటే కార్పొరేషన్ ప్రిమిసెస్ వాళ్ళు రావాలి.
ఇప్పుడు ఏమన్నా మీరేమన్నా చెప్పారా ఇక్కడ నా ప్రాంగణంలో?
పంపించిన సెక్రటరీని పంపించిన ఇద్దరు రాలేదు. నేను సమావేశం నేర్పినప్పుడు మెజారిటీ కార్పొరేటర్స్ మేము తీర్మానం చేసే కాడ వాళ్ళు ఉండాలి. నేనేం బయట చేయడం లే కదా, ఏమన్నా కళ్యాణ మండపంలోనో ఏ ప్రెస్ క్లబ్ లోనో చేస్తానన్నా లేదు, కార్పొరేషన్ ప్రిమిసెస్ లోనే చేస్తున్నా. వాడికి అధికారం కావాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. మీరు ఇంతసేపు నన్ను అడుగుతున్నారు, మీరు అడిగిన సమాధానం ఏదైనా మీరు ఒక్కరినా కమిషన్ అడుగుతున్నారా? అంటే నీకు చెప్పడం లేదంటే ఆయన విజ్ఞప్తి కుదిరేస్తా.
కడప కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో గందరగోళం నెలకొంది. సర్వసభ్య సమావేశంలో మరోసారి కుర్చీ వివాదం తలెత్తింది. మీటింగ్ హాల్లో కడప, కమలాపురం ఎమ్మెల్యేలకు కుర్చీలు ఏర్పాటు చేశారు. మరి నిబంధనలకు విరుద్ధంగా సమావేశాలు జరుగుతున్నాయి అంటూ మేయర్ మండిపడుతున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి హుసేన్ అందిస్తారు. హుసేన్,
Okay, thank you Reena. ఇవాళ కడప నగర పాలక సంస్థ సర్వసభ్య సమావేశం ఉదయం 11 గంటలకు జరగాల్సి ఉంది. అయితే ఈ సమావేశము 12 దాటినా కూడా ఇంతవరకు కూడా సమావేశం మొదలు కాలేదు. కారణం ఏంటంటే గతంలో జరిగినటువంటి గొడవల దృష్ట్యా ఇవాళ భద్రత కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు కూడా తీసుకున్నారు. ఎందుకంటే గతంలో ఇక్కడ రేగినటువంటి కుర్చీ గొడవ అంటే వైకాపా పాలనలో మేయర్ పక్కన గతంలో కమలాపురము తర్వాత కడప ఎమ్మెల్యేలు కూర్చునేటువంటి ఆనవాయితీ ఉండేది. తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ మేయర్ సురేష్ బాబు ఉండడంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని ఆ వేదికపై ఇప్పుడు ఆహ్వానించలేదు. ఆహ్వానించకపోవడంతో ఈ కుర్చీ గొడవ రేగింది. ఆ రేగడంతో ఆ కుర్చీ వ్యవహారం ఎంతవరకు చేరిందంటే దాదాపుగా ఆ సురేష్ బాబును విధుల నుంచి తొలగించే పరిస్థితి వరకు వచ్చింది. ఆ తర్వాత ఆయన హైకోర్టు నుంచి స్టే ఉత్తర్వులు తెచ్చుకొని మీటింగ్ నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో దాదాపు 10 రోజులుగా అధికారులను ఆ మీటింగ్ జరపాలని ఆదేశిస్తున్నప్పటికీ కూడా అధికారులు వినకుండా కేవలము ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి మాటలు వింటూ వాయిదా వేసుకుంటూ వచ్చారని చెప్తున్నారు. అయితే ఇవాళ మీటింగ్ జరగాల్సి ఉండగా మేయర్ సురేష్ బాబు కేవలము తన ఛాంబర్ లోనే, అంటే కార్యాలయంలో ఉన్నటువంటి తన ఛాంబర్ లోనే కింద కూర్చొని ఉన్నారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డి మాత్రము పైన సమావేశ మందిరంలో తనకు సంబంధించినటువంటి 8 మంది కార్పొరేటర్లతో పైన ఉన్నారు. మిగతా 38 మంది కార్పొరేటర్లతో కింద సురేష్ బాబు ఉన్నారు. అయితే మీటింగ్ మాత్రము ఇంతవరకు హాజరు కాలేదు. అధికారులు మాత్రము మీటింగ్ జరుగుతుందా లేదా అనేటువంటి మీమాంసతో ఉన్నారు. కారణం ఏంటంటే మీటింగ్ వాస్తవానికి చట్ట ప్రకారంగా మీటింగ్ హాల్లో జరగాల, కానీ సురేష్ బాబు తనకు సంబంధించినటువంటి కార్పొరేటర్లతో ఇక్కడే మీటింగ్ నిర్వహించి తీర్మానం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెబుతున్నాడు. అలా కాకుండా ఖచ్చితంగా మీటింగ్ హాల్లోనే మీటింగ్ జరపాలనేటువంటి ఉద్దేశంతో మాధవరెడ్డి మీటింగ్ హాల్లో పైన కూర్చొని ఉన్నారు. బయట మాత్రం పోలీసులు గట్టి బందోబస్తు చర్యలు చేపడుతున్నారు. Reena.
Right, thank you Hussain.